మొత్తం మీద తిరుమల బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆ, ఇప్పటికే మనం ఫ్లవర్ ఎగ్జిబిషన్ కానీ ఇవన్నీ కూడా చూడడం జరిగింది. అయితే ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. తిరుమలకి
స్వామివారికి సంబంధించి బ్రహ్మోత్సవాల్లో అత్యంత కీలకమైనది ఇవాళ చక్రస్నాన మహోత్సవం జరుగుతుంది. ఆ మహోత్సవం దాదాపుగా ఒక రెండు గంటల సేపు పాటు కూడా స్వామివారి పుష్కరంలో జరుగుతుంది. అయితే బ్రహ్మోత్సవాలకు వచ్చిన భక్తులకి మనం నిన్న మొన్న కూడా గత వారం రోజుల నుంచి కూడా చేసినటువంటి అద్భుతమైన ప్రదర్శనశాలన్నింటినీ కూడా journalistgopi అనేటటువంటి యూట్యూబ్ ఛానల్లో మీకు అందరికీ కూడా నేను చూపించే ప్రయత్నం చేశాను. సో ఇప్పుడు మీరు చూస్తుందంతా కూడా ఇది స్వామివారికి సంబంధించి అక్కడే ప్రదర్శనశాల ఏర్పాటు చేశారు. అంటే ఒక వంద సంవత్సరాలకు ముందు తిరుమల ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేది అది తెలిసే విధంగా కూడా భక్తులకి అందరికీ. ఎందుకంటే ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలకు ముందు తిరుమల ఆలయము చాలా తక్కువ మంది భక్తులు వచ్చేవాళ్ళు. మహా అంటే ఒక ఐదు వేల మందో పదివేల మందో. అలాంటిది ఇప్పుడు రోజుకు లక్ష మంది భక్తులు వస్తున్నారు. చూడండి, స్వామివారికి సంబంధించి అప్పట్లో డెబ్బై సంవత్సరాలకు ముందు అంటే పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో అప్పట్లో గోశాలకు సంబంధించి టీటీడీకి సంబంధించి ఏనుగులు అంటే స్వామివారి వాహన సేవలో ఏనుగులు తిరుగుతూ ఉంటాయి కదా, వస్తూ ఉంటాయి కదా, వాటికి సంబంధించి మనం చూడొచ్చు. మరోవైపు ఇటు సైడ్ కానీ చూస్తే టీటీడీకి సంబంధించి అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన అటువంటి కార్యాలయాలు కానీ ఇవన్నీ కూడా అక్కడ ఫోటో ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. భక్తుల సందర్శనార్థం అప్పట్లో డెవలప్మెంట్ అంటే మాడవీధులు అవన్నీ కూడా సంబంధించి కావచ్చు. ఇవన్నీ కూడా క్యూ లైన్లు అప్పట్లో ఏ విధంగా స్వామివారికి సంబంధించినటువంటి ఆలయం లోపలికి వెళ్ళే సందర్భంలో అక్కడ క్యూ లైన్లు, ఇప్పుడు లేటెస్ట్గా ఇవన్నీ కూడా అంటే డెవలప్మెంట్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూ చూడొచ్చు, ఈ విధంగా ఎటువంటి క్యూ లైన్లు ఎటువంటి బారీ గేట్స్ లేకుండా భక్తులు నేరుగా అంటే వరుస క్రమంలో నిలబడుకొని అప్పట్లో స్వామివారి దర్శనానికి ఆలయం లోపలికి వెళ్ళేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు భారీ క్యూ లైన్లు, భారీ గేట్స్ పెట్టినా కూడా తోసుకొని తొక్కుకొని ఈ రకంగా చేస్తూ ఉంటారు. చూడండి, ఆలయం వద్దకు వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళే సందర్భంలో అప్పట్లో తీసిన ఫోటోలు ఇవన్నీ. అంటే పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరానికి సంబంధించి అంటే దాదాపుగా అదొక ముప్పై, ఇదొక ఇరవై ఐదు, యాభై సంవత్సరాలకు ముందు తిరుమల ఆలయం ఏ విధంగా ఉండింది, అప్పట్లో స్వామివారికి సంబంధించినటువంటి కైంకర్యాలు కానీ లేదంటే వాహన సేవలు కానీ ఇవన్నీ ఏ విధంగా జరుగుతున్నాయో అస్సలు కళ్ళకు కట్టే విధంగా కూడా టీటీడీ ఈ ఫోటో ఎగ్జిబిషన్ ప్రదర్శనశాలను ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ కూడా మీరు చూస్తే స్వామివారికి సంబంధించి బ్రహ్మోత్సవాల్లో ధ్వజారోహణం జరుగుతుంది. ఆ విశ్వసేనుల వారు స్వామివారు తిరుమాడ వీధుల్లో ఊరేగుతారు. ఆ సందర్భంగా తీసినటువంటి ఫోటో అది. ఇక్కడ వచ్చి స్నపన తిరుమంజనం, స్వామివారికి సతీ సమేతంగా అమ్మవార్లు ఇద్దరు కూడా ఉంటారు, శ్రీదేవి భూదేవి అమ్మవార్లు. వాళ్ళకు స్నపన తిరుమంజనం. అప్పట్లో ఆలయం, ఆలయానికి సంబంధించినటువంటి అలంకరణ ఏ విధంగా చేసేవాళ్ళు, విద్యుత్ దీపాల అలంకరణ అప్పట్లోనే ప్రారంభమైంది. ఇది చూడొచ్చు స్వామివారికి సంబంధించి ముందు భాగం అంటే మహాద్వారం వద్ద ఆ ఏర్పాట్లు కానీ, భక్తుల సందర్శన కానీ, అదేవిధంగానే వాహన సేవలు తిరిగే సందర్భంలో అక్కడ ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయడం కానీ, మరోవైపు ఇప్పుడు అంటే అక్కడ చూడొచ్చు మనం పాక కూడా వేస్తున్నారు, అంటే కీతులతో. అంటే అప్పట్లో ఆ రకమైనటువంటి పరిస్థితులు ఉండేది. కానీ ఇవాళ చాలా డెవలప్మెంటు, హై సెక్యూరిటీ, పూర్తి స్థాయిలో కూడా రకంగా. ఇది వచ్చి గొల్ల మండపం, ఆలయం ముందనే ఉంటుంది కదా గొల్ల మండపానికి సంబంధించి. ఆ గొల్ల మండపం ప్రస్తుతానికి ఉంది. అంటే అప్పట్లో మాస్టర్ ప్లాన్లో భాగంగా వెయ్యిగాళ్ళ మండపం ఇట్లా అవన్నీ కూడా మండపాలు తీసేసినప్పటికి కూడా చారిత్రక ఆధారాల్లో భాగంగా గొల్ల మండపాన్ని మాత్రం అట్లే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇంక ఇటు సైడ్ అంతా కూడా అంతే, అప్పట్లో జరిగినటువంటి వాహన సేవలు, ఉత్సవాలు. అప్పుడు బస్ స్టాండ్ చూడండి, తిరుమలకు సంబంధించిన బస్ స్టాండు, ఆ బస్సులు అవన్నీ కూడా ఏ విధంగా ఉండేటివో. ఇటు సైడ్ ఒకసారి చూస్తే అప్పుడు సంబంధించిన కాటేజీల నిర్మాణాలు ఇవన్నీ కూడా ఏ విధంగా చేసేవాళ్ళు అవన్నీ కూడా ఆ సందర్భంగా ఫోటోలు తీయడం జరిగింది. ఇది వచ్చి వాహన సేవలు తిరిగే సందర్భంలో ఆలయం ముందు భాగంలో ఏ విధంగా ఉంటుందనేది కూడా అప్పటికి ఇప్పటికీ చూడండి ఎంతమంది భక్తులు. అంటే ఉత్సవాలు, స్వామివారికి సంబంధించిన ఉత్సవాలు మహద్వారం ముందు ఎటువంటి ఆర్భాటం, ఎటువంటి ఇవి లేకుండా అప్పుడు ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు చూడండి హై సెక్యూరిటీ ప్ర ప్రకారం ఇవంతా కూడా ఏర్పాట్లు చేసి వాళ్ళకందరికీ కూడా స్వామి దర్శనం దగ్గరుండి అప్పట్లో టీటీడీ దేవస్థానం బ్రిటిషుల కాలం నుంచి కూడా స్వామివారి బ్రహ్మోత్సవాలు నిరంతరం అంతకు ముందు నుంచి కానీ దాని తర్వాత కానీ రాజుల కాలం నుంచి జరుగుతాయి. కానీ మన రాష్ట్ర మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసినా కూడా అన్ని దేవాలయాల్లో రకరకాల పెత్తనం చలాయించినా కూడా తిరుమల ఆలయం మాత్రం, తిరుమల ఆలయాన్ని జోలికి మాత్రం వాళ్ళు వచ్చేటటువంటి ధైర్యం చేయలేదు. అదే మన భగవంతుని గొప్పతనంగా మనం చెప్పుకోవచ్చు. ఎవరైనా సరే, ఎంత పెద్ద రాజులైనా సరే, ఎంత పెద్ద దేశాధినేతలైనా సరే, ఎంత పెద్ద దేశాన్ని పాలించిన నేతలు కూడా స్వామివారి విషయంలో స్వామివారి ఆలయం వద్దకు వస్తానగానే ఒక సామాన్య భక్తుడిగానే వెళ్ళారు. సామాన్య భక్తులుగానే స్వామివారి దగ్గర మర్జేతులు కట్టుకుని స్వామివారి అనుగ్రహం పొంది ఇక్కడి నుంచి కూడా వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయని నేటికి కొంతమంది అర్చకులు చెప్తూ ఉంటారు, కొంతమంది మేధావులు చెప్తూ ఉంటారు. చూడండి ఎంత అద్భుతంగా అప్పటి నుంచి కూడా స్వామివారికి సంబంధించినటువంటి కైంకర్యాల విషయాల్లో కావచ్చు, వాహన సేవల ఊరేగింపులు, లేదంటే ధర్మకర్తల మండలికి సంబంధించినటువంటి ఏర్పాట్లు, లేదంటే స్వామి సన్నిధిలోకి వచ్చి ఎంతోమంది విఐపీలు వాళ్ళు పాల్గొని దాని తర్వాత మనం చూడొచ్చు జయ విజయలు, మధ్యలో బంగారు వాకిలి స్వామివారికి సంబంధించి. ఆ వాకిలి ఓపెన్ చేస్తానగానే మహానుభావుడు మనకు భగవంతుడు దర్శనం ఇస్తారు. కొంచెం లోపలికి వెళ్తానగానే ఇవన్నీ కూడా అంటే ఎంతో చారిత్రక సంబంధించినటువంటి ఇవన్నీ కూడా టీటీడీ ఏర్పాట్లు చేయడం జరిగింది. అవన్నీ కూడా నేను మీకు చూపించడానికి ఈ వీడియో తీయడం జరిగింది. చూడొచ్చు అప్పట్లో అలిపిరి ఏ విధంగా, ఇప్పుడు అలిపిరి ఎంత అద్భుతంగా ఉంది, ఎంత డెవలప్మెంట్ జరిగింది, మొత్తం కూడా అటవీ ప్రాంతం అంతా కూడా పచ్చని చెట్లు ఇవన్నీ కూడా ఎక్కువ అయిపోయాయి. కానీ అప్పుడు చూడండి ఏమీ లేదు, కంప్లీట్గా కనీసం చెట్లు లేవు, డెవలప్మెంట్ లేదు. కేవలం ఆ దారి నుంచి మనం ఆ విజువల్స్ చూస్తున్న దారి నుంచి కూడా నడుచుకుంటూ కొండకెళ్ళాలి. రోడ్డు మార్గం లేదు, కాలిబాట మార్గం లేదు, అంటే సరైన కాలిబాట మార్గం, గుట్టలు, రాళ్ళు, కంపలు, చెట్లు వీటిలంతా కూడా నడుచుకుంటూ ఆ మహానుభావుని దర్శనానికి వెళ్ళేవాళ్ళం. ఇవాళ ఎంతో డెవలప్మెంట్ జరిగింది, ఇవాళ అద్భుతమైనటువంటి ఏర్పాట్లు ఉన్నాయి. కానీ మనం భక్తికి సంబంధించిన విషయంలో చాలామంది అంటే భగవంతుని దగ్గర నడుచుకుంటూ వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. అప్పట్లో గాలిగోపురం, గాలిగోపురం ఇప్పుడు గాలిగోపురం చూడండి, ఈ పక్క శంకు చక్రాలు ఏర్పాటు చేసి అదే గాలిగోపురానికి స్వామివారికి సంబంధించిన నామాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బస్సులు, ఆర్టీసీ బస్సులకు సంబంధించి అప్పుడు దేవస్థానం బస్సులు ఆ రకంగా ఉండేటివి, చిన్న చిన్న బస్సులు, ఎందుకంటే ఘాట్ రోడ్డుకు సంబంధించి ప్రమాదాలు జరగకుండా. ఇప్పుడు డ్రైవర్లు అంతా అనుభవమైన వాళ్ళు కాబట్టి రకరకాల బస్సులు ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. తిరుమల కొండలు ఏ విధంగా ఉన్నాయో మీరు అక్కడ పైన చూడొచ్చు. అదే కొండలు ఇప్పుడు గ్రీనరీ అంటే చెట్లు ఇవన్నీ బలిచి ఎక్కువ అయిపోయిన తర్వాత ఏ విధంగా ఉందో కూడా మీరు చూడొచ్చు. ఇది చూడు ఆర్చ్ చూడండి, తిరుమలకు సంబంధించి ఆర్చ్. ఇప్పుడు చూడండి ఆర్చ్ ఏ విధంగా ఉందో. పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఆర్చ్ ఇది. అప్పట్లో స్వామివారికి సంబంధించి తలనీలాలు సమర్పించే భక్తులు ఆ రకంగా సమర్పించేవాళ్ళు కళ్యాణకట్ట. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీతో అక్కడ ఏర్పాట్లు చేసుకుని కళ్యాణకట్టకు సంబంధించి ఇది సర్వదర్శనం అంటే షెడ్లు అప్పట్లో ఈ రకంగా రేకుల షెడ్లు వేసుకుని ఉంటారు. వాటిలో భక్తులు వేచి ఉండి అక్కడ నుంచి కూడా క్యూ లైన్లో భక్తులు. ఇప్పుడు వైకుంఠం కాంప్లెక్స్ భక్తుల సందర్శనార్థం ఇవన్నీ కూడా దాని తర్వాత డెవలప్మెంట్లో భాగంగా కట్టడం జరిగింది. ఇది వచ్చి మహద్వారం. మహద్వారం ముందర అప్పట్లో భక్తులు ఈ రకంగా లోపలికి వెళ్ళేవాళ్ళు, బయట వచ్చేవాళ్ళు. ఇప్పుడు చూడండి మొత్తం బారిగేట్స్ పెట్టి మొత్తం హై సెక్యూరిటీగా పెట్టి ఒక లైన్ వెళ్ళేవాళ్ళు, మళ్ళీ ఒక లైన్ వచ్చేవాళ్ళు, లోపల లోపల నుంచి బయటకు వచ్చేవాళ్ళు. ఇక్కడ చూడండి, ఆలయం లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ భక్తులు క్యూ లైన్లో వెళ్ళడం. ఇక్కడ చూడండి, లోపలికి వెళ్ళిన తర్వాత భక్తులు మహద్వారం దాటిన తర్వాత ఇందాక మనం చెప్పుకున్నట్లు జయ విజయులకు సంబంధించినటువంటి విగ్రహాలు, మధ్యలో బంగారు వాకిలి. బంగారు వాకిలి ఇప్పుడు బంగారు పొత్తుతో ఏర్పాటు చేసి అక్కడ ఇది మనం కళ్యాణోత్సవం, స్వామివారికి సంబంధించిన ఆలయం లోపల కళ్యాణోత్సవం అప్పట్లో. ఇప్పుడు లేటెస్ట్గా కళ్యాణోత్సవాలు ఏ విధంగా జరుగుతాయి అనేది చూపించే ప్రయత్నం చేశారు. చూడండి, అప్పుడు ఆనంద నిలయానికి సంబంధించి బంగారు తాపడం చేయక ముందు ఆనంద నిలయం ఏ విధంగా ఉన్నింది అనేది చూపిస్తున్నారు. ఫోటో తీయడం జరిగింది డెబ్బై సంవత్సరాలకు ముందు నేను చెప్పడం. ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఆనంద నిలయం చూడండి ఎంత అద్భుతంగా, మొత్తం కంప్లీట్ బంగారు, అది బంగారు తాపడంతో చేసినటువంటి ఆనంద నిలయం. ఇక్కడ చూడండి, అన్నప్రసాదాలు పంపిణీ, అంటే అప్పుడు అన్నదాన కేంద్రం. సో ఇప్పుడు చూడండి, అన్నదాన ప్రసాదాలకు సంబంధించి తరిగొండ వెంగమాంబ సత్రంలో ఇప్పుడు చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేస్తారు. మొన్న మేము బ్రహ్మోత్సవాల సందర్భంగా వెళ్ళిన సందర్భంలో కూడా కుటుంబ సభ్యులతో అక్కడికి వెళ్ళి భగవంతుని ప్రసాదాలు తిని దాని తర్వాత నా రిటర్న్ రావడం జరిగింది. సో ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయండి. చూడండి, ఆలయం ఆలయం పరిసర ప్రాంతాల్లో భక్తుల రద్దీ, అంటే చెప్ప మాటలతో చెప్పలేనిది. ఆ పుష్కరంలో తెప్పోత్సవాలు సోమవారం మూడు రోజులు జరుగుతాయి సంవత్సరంలో. ఆ తెప్ప మీద స్వామి అమ్మవార్లు ఊరేగుతారు. ఇప్పుడు లేటెస్ట్గా తెప్పోత్సవాలు ఏ విధంగా జరుగుతాయి అనేది అక్కడ ఏర్పాటు చేశారు. అప్పట్లో వెండి రథం ఉండేది స్వామివారికి. ఇప్పుడు ఆ వెండి రథం బదులు బంగారు రథాన్ని కొన్ని వేల కోట్ల రూపాయలతో చేసినట్టు బంగారు రథాన్ని టీటీడీ ఇప్పుడు ఆ రథం పైన స్వామివారిని స్వామి అమ్మవారిని ఊరేగిస్తారు. అది మాటలతో చెప్పలేనటువంటి అనుభూతి అనుకోండి. ఆ బంగారు రథం మహిళలు, ఎందుకంటే బంగారు రథము మహిళలు వాళ్ళకి ఇష్టం కాబట్టి బంగారు అంటే వాళ్ళ దగ్గరే ఆ బంగారు రథాన్ని లాగిస్తారు. సో తిరుమలలోని తీర్థాలు అవన్నీ. ఇది వచ్చి స్వామివారికి సంబంధించి పరకామణి హుండీ లెక్కిస్తారు కదా, ఆ హుండీ లెక్కించేటటువంటి వేద పాఠశాల, తిరుమల అవుట్లుక్, ఇట్లా అప్పట్లో బస్సులు, ఆర్టీసీ, అప్పట్లో టీటీ దేవస్థానం బస్సులు, ఆర్టీసీ లేదు, ఇప్పుడు ఆర్టీసీ, ఇప్పుడు R T C bus, bus stand. Tirumala ghat road చూడండి ఎంత ఇబ్బందిగా ఉందో. అప్పట్లో చాలా అంటే డెవలప్మెంట్ లేక, దాని తర్వాత ఇప్పుడు కింద మీరు ఆ వీడియో చూస్తే ఆ ఫోటో మీకు చూపిస్తాను. కింద చూడండి ఎంత అద్భుతంగా డెవలప్మెంట్ జరిగిందో, నీట్గా ఈ పక్క భారీ గేట్స్ కానీ భక్తులు నడిచి వెళ్తూ ఉంటారు కాబట్టి అవన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది.
మీద బ్రహ్మోత్సవాలు సందర్భ సందర్భంగా చాలా అద్భుతంగా టీటీడీ ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. అందులో భాగంగానే ఈ ఫోటో ఎగ్జిబిషన్ కూడా భక్తుల సందర్శనార్థం, అంటే వంద సంవత్సరాలకు ముందు తిరుమల ఆలయం ఏ విధంగా ఉండేది, దాని తర్వాత పూర్తి స్థాయిలో పునర్నిర్మాణం కావచ్చు, అదేవిధంగానే ఆ, పునర్ ఆ, అన్ని కా- అన్ని రకాలుగా ఆ, అంటే ఈ అభివృద్ధి చేసిన తర్వాత ఏ రకంగా తిరుమల ఆలయం రూపుదిద్దుకుందో వాటన్నింటినీ కూడా భక్తులకు అందరికీ కూడా తెలిసే విధంగా కూడా టీటీడీ రకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది.